Hi friends, welcome to Sitara YouTube channel. Annadata Sukhibhava పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతులకు ఎంతో ఊరట కలిగించే సమాచారం అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం లక్ష్యంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హులైన ఖాతాలలో నగదు అనేది కూడా నేరుగా నిధులు వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయని, ఇక అర్హుల జాబితాను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి వెంటనే కూడా ఆ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేసి అయితే చెక్ చేసుకోమని రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక జూలైలో మొదటి విడత నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల కాబోతున్నాయి డబ్బులు. ఈ పథకం అమలులో భాగంగా జూలై మొదటి వారంలో మొదటి విడత నిధులు అనేది కూడా జమ కాబోతున్నట్లు సమాచారం అయితే అందింది. అదే రోజున పిఎం కిసాన్ పథకం కింద కూడా నిధులు జారీ అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల రైతులకు ఒకేసారి రెండు పథకాల నుంచి డబ్బులు అనేది కూడా లభించవచ్చు. ఇక ఈ పథకానికి అర్హులైన రైతులను గుర్తించే ప్రక్రియ చాలా వేగంగా కొనసాగుతుంది. ఇప్పటికే కర్నూలు జిల్లాలో 4.4 లక్షల మంది రైతులు అర్హులుగా గుర్తించబడ్డారు. కానీ కింది వారు ఈ పథకానికి అర్హులనేది కూడా కారనైతే తేల్చి చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, ప్రజాప్రతినిధులు, కార్పొరేట్ కంపెనీలలో వేతనదారులు అనర్హులనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక ఈ పథకం ప్రయోజనం పొందాలంటే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. గ్రామ స్థాయిలో వ్యవసాయ సహాయకులు రైతులు ఈకేవైసీ ప్రక్రియ వేగంగా పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని మండలాల్లో 95% వరకు ఈకేవైసీ పూర్తయింది. ఇక ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలంటే మీ గ్రామంలోని సచివాలయం లేదా రైతు సేవా కేంద్రాన్ని సందర్శించండి. మీ ఆధార్ లేదా బ్యాంకు పాస్బుక్ తీసుకెళ్ళండి. వ్యవసాయ అధికారిని సంప్రదించి మీ పేరు జాబితాలో ఉందో లేదో తెలుసుకోండి. ఈకేవైసీ పూర్తయిందో లేదో కూడా ధృవీకరించండి. వెబ్సైట్ ద్వారా అర్హత ఎలా చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి హోమ్ పేజ్లో now your status లేదా అన్నదాత సుఖీభవ ఎలిజిబిలిటీ అనే లింక్ అనేది కూడా కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే మీ ఆధార్ నెంబర్ లేదా ఖాతా నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. కావాలంటే స్క్రీన్ షాట్ లేదా ప్రింట్ తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక్కో రైతుకు 20,000 రూపాయలు అనేది కూడా లబ్ధి పొందడానికి వీలుంటుంది. ఇక కొత్త వెబ్సైట్ లేదా ప్రత్యేక పోర్టల్ లైవ్ అయితే ప్రభుత్వ ప్రకటన ప్రకారం ఆ వివరాలు పోస్ట్లో అప్డేట్ చేయబడతాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను కదా, ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ఆ లింక్ ద్వారా నేరుగా మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు. అక్కడ అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పిఎం కిసాన్కి సంబంధించి కూడా నిధులు ఒకేసారి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కూడా సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.